Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా బాగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము మీద 50 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక గ్రాము వచ్చి 9,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 500 పెరుగుదల నమోదు చేసుకుని 92,500 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 400 పెరుగుదల నమోదు చేసుకొని 74,000 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 54 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 10,091 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాముల మీద 540 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,00,910 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 432 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 80,728 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి కూడా భారీగానే పెరుగుదల నమోదు చేసుకుంది. ఒక గ్రాము వెండి వచ్చి 121 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. గ్రామ్ మీద రూపాయి పెరుగుదల నమోదు చేసుకుని 100 గ్రాములు వెండి కేజీ వెండి చూసుకుంటే కనుక 1,21,000 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. కేజీ మీద 1000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది వెండి ధరలు అయితే కనుక. చూశారు కదా బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే కనుక లైక్.